Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఈ వీడియోని ఎవరో స్కిప్ చేయకండి. ఒక సహోదరి physically handicapped, already PH certificate ఉన్నటువంటి ఒక సిస్టర్ గారు అయితే ఈ వీడియోలో మీకు ఆవిడ బాధ చెప్తారు. చాలామంది సరదాగా వేళాకోళంగా అనుకుంటున్నారు. పరీక్ష రాసినటువంటి ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడినటువంటి అభ్యర్థులు తెలుస్తారు. కొంతమంది బుర్రలేని వాళ్ళు, వీళ్ళు ఇంట్లో పెడితే తినేసి తిరుగుతున్నటువంటి వాళ్ళు నెగిటివ్గా మాట్లాడుకుంటారు. నేను అలాంటి వాళ్ళకి చాలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తున్నా. మానవత్వం అనేది ఉంటే వాళ్ళ బాధని అర్థం చేసుకోగలిగితే గనక అర్థం చేసుకో. నీకంత అర్థం చేసుకునేటువంటి కెపాసిటీ గనక నీలో లేదనుకో, సైలెంట్గా ఉండు, తప్పేం కాదు కదా. ఇప్పుడు కొంతమంది రాశారండి, వాళ్ళకి ఎలాంటి అబ్జెక్షన్స్ లేవు, వాళ్ళకి డాట్సే రాలేదు, చాలా సంతోషం, మంచిదే. కానీ ఇక్కడ పరిస్థితి, ఇక్కడ తులసి గారు ఆవిడ చెబుతుంది వినండి కావాలంటే. నేను అన్నీ రాశాను, కానీ 120 నుంచి లైన్గా 120 నుంచి 160 వరకు 40 క్వశ్చన్లకు డాట్స్ వచ్చిన 20 మార్కులు. నా పరిస్థితి ఏంటి? నాకు న్యాయం చేయకపోతే నేను ఇంకా బ్రతికేది ఎట్లాగా, ఏంటి నా పరిస్థితిని ఆవిడ ఎంతగా వాపోతుంది. ఇలాంటి అభ్యర్థులు రాష్ట్రంలో డాట్స్ వచ్చినటువంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు? లక్షల్లో ఉన్నారు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, మంత్రివర్యులు ఖచ్చితంగా రాష్ట్రంలో ఇలాంటి అభ్యర్థులందరికీ భరోసా ఇచ్చినట్లుగా ఒక ప్రెస్ మీట్ పెట్టండి, చెప్పండి, స్టేట్మెంట్ ఇవ్వండి. సో DSC convener గారి దగ్గరికి వెళ్తున్నారు, బ్యాకప్ ఉంది అన్నారు, ఏంటి అసలు పరిస్థితి? ఇప్పుడు ఇక్కడ వీళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కోర్టుకి వెళ్ళారనుకోండి, నోటిఫికేషన్ ఉంటుందా మీకు? ఆ విషయం తెలుసా? అసలు ఉండదు తెలుసా చాలామంది. ఎందుకంటే ఇన్ని రకాలుగా టెక్నికల్గా ఎర్రర్. ఇంకొక విషయం కూడా చెప్తా మీకు నేను. ఆ సిస్టర్ గారు మాట్లాడింది వీడియోలో ఉంటుంది, ఆవిడ యొక్క పేపర్ కూడా నేను మీకు వీడియోలో పెడుతున్నానండి. ఖచ్చితంగా నోటిఫికేషన్ అయితే 100% రద్దు అయిపోతుంది, తెలుసా మీకు ఆ విషయం? చాలామందికి తెలియదు. సో ఇలాంటి ఇన్ని రకాల ఒకటి కాదండి, ఒకవైపు నార్మలైజేషను, CBSE వాళ్ళది, ఈ రెస్పాన్స్ షీట్స్, అబ్జెక్షన్స్, ఇంకొకటి ఏంటంటే నేను పరీక్ష సోషలో ఫస్ట్ సెక్షన్లో రాశాను, నాకు రెస్పాన్స్ షీట్ వచ్చేప్పటికి రెండో సెక్షన్లో వచ్చింది. ఇలాంటివి కూడా ఉన్నాయి. కావాలంటే నేను మీకు పెడతా, ఏదే నేనే సరదాగా పెట్టట్లేదు. ఏంటి ఇన్ని ఇప్పుడు టెక్నికల్గా ప్రాబ్లం వచ్చింది సార్, టెక్నికల్గా ఏదో ప్రాబ్లం అంటే టెక్నికల్గా ప్రాబ్లం వచ్చింది అంటే వీళ్ళు పెట్టిన ఆన్సర్స్ ఏమైనాయి అప్పుడు ఒప్పుకున్నట్లేగా. ఎంతకన్నా ఎవడని చెబుతాడు మీకు? ఇన్ని కోచింగ్ సెంటర్స్ ఉన్నాయి, ఇంతమంది యూట్యూబ్ ఛానల్స్ ఉన్నారు, ఒక్కళ్ళైనా చెబుతున్నారా? పేపర్లో వచ్చింది చదువు చెబుతూ ఉంటారండి. అదేనా మేమేదో మంచిగా మీకోసం చెప్తుంటే మా మీద నెగిటివ్గా మాట్లాడుకోవడం, నెగిటివ్ కామెంట్లు పెట్టుకోవడం ఒకటేనండి. నేను ఎప్పుడు అభ్యర్థుల గురించి ఆలోచించుకుంటాను, అదేనా? అభ్యర్థులకు న్యాయం జరిగేటట్లుగా నేను ఆలోచన చేస్తాను, అది మీ ఇష్టం. అలాగే నేను ఇంకొక విషయం ఏంటంటే మీకు ఆల్రెడీ స్క్రోలింగ్ అవుతుంది. అయ్యా ఈ జూలై 10 వరకు కూడా, అంటే ఈరోజు 9, రేపు 10, అద్భుతంగా నేనైతే కనుక జాబ్ వచ్చే వరకు నువ్వు ఏ నోటిఫికేషన్ అయినా కానీ, సో నువ్వు ఏ గ్రూప్ అయినా కానీ, నువ్వు ఇంటర్మీడియట్ 10th ఏదైనా కానీ జాబ్ వచ్చే వరకు కూడా నీకు అద్భుతమైనటువంటి గ్రూప్లో ఈ రత్నం సార్ గైడెన్స్ ఉంటుంది, ప్రాక్టీస్ ఉంటుంది అండి. Telugu medium, English medium, Hindi అయినా అది నీకు ఇష్టమైతేనే ఓకేనా. సో ఆ సిస్టర్ గారి యొక్క ఆవిడ చెబుతున్నారు వినండి దయచేసి. ఇంకెంతమంది ఉన్నారు ఇలాంటి వ్యక్తులు? సో మీరు ఆలోచన చేయండి, ఇలాంటి వ్యక్తులు ప్రస్తుతం మనకి అసలు ఎంతమంది ఉన్నారన్నది ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అయితే కనుక మనకి ఒక క్వశ్చన్ అయితే.
నమస్తే సార్. గౌరవనీయులైనటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి నా పేరు తులసి. నేను DSC exam 16th morning session attend చేశాను. రెస్పాన్స్ షీట్ వచ్చినప్పుడు చూస్తే 120 నుంచి 160 వరకు ఎలాంటి మార్కు లేదు సార్, అన్ని డాట్స్ ఉన్నాయి. కాబట్టి నేను ఆల్రెడీ ఫిజికల్ హ్యాండిక్యాప్ని. నా బాధ అర్థం చేసుకుని నాకు న్యాయం చేయగలరని ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాను. నమస్తే.